నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో గత కొంతకాలంగా అంటే తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఓటమి పాలైన తర్వాత ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి KCR ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. సో సుదీర్ఘకాలం తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇవాళ కార్యవర్గ సమావేశం ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ కార్యవర్గ సమావేశం ఇక 24 గంటల్లోనే ఇక ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో KCR ఫామ్ హౌస్ వీడి తెలంగాణ భవన్ బాట పట్టబోతున్నాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆయన ఏం మాట్లాడతారు అనే ఒక ఉత్కంఠ, ఆసక్తి తెలంగాణ రాజకీయ వర్గాల్లో కానీ తెలంగాణ ప్రజానీకం అంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఆ సమావేశాల సారాంశం ఏంటి, KCR ఏం మాట్లాడతారు మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులుగా ఉన్నటువంటి జకీర్ గారు జాయిన్ అవుతారు, మాట్లాడతారు. నమస్తే సార్. సార్, చాలా కాలంగా KCR ఏం మాట్లాడినా సెన్సేషన్, ఆయన స్పీచ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
నమస్తే.
ఇప్పుడు కార్యవర్గ సమావేశం దాదాపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత నాకు తెలిసి తొలిసారిగా సమావేశం అవుతున్నట్టుగా నేను అనుకుంటున్నా.
అవును.
ఇప్పుడు ఆయన ఏం మాట్లాడతారు అనేది చర్చ ఏంటి?
రైట్. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు KCR మాట్లాడితే వార్త, మాట్లాడకపోయినా వార్తే, లేదా ఆయన మౌనంగా ఉన్న వార్తే, లేదా ఆయన ఫామ్ హౌస్లో ఉన్న వార్తే, లేదా ఆయన సెక్రటరీకి వస్తే వార్తే. సో మొత్తం అసెంబ్లీ రాకపోతే వార్త, వస్తే వార్త.
అసెంబ్లీకి రాకపోతే వార్తే.
అంటే మొత్తం మీద అయితే KCR సెంట్రిక్గా Telangana Politics 2014 నుంచే కాదు, అంతకుముందు కూడా మనం వెనక్కి వెళ్తే అంటే దాదాపు 24 ఇయర్స్గా, అంటే ఆల్మోస్ట్ సిల్వర్ జూబ్లీ ఆ పార్టీ పెట్టి అంటే 25 ఇయర్స్ గడుస్తున్నాయి కనుక ఆల్మోస్ట్ ఈ 2.5 దశాబ్దాలుగా తెలంగాణ రాజకీయాల్లో మైనస్ KCR ని మనం చూడడానికి లేదు. సో ఏదైనా కావచ్చు, అనే అధికారంలో ఉన్నా లేకపోయినా, ఉద్యమకాలమైనా ఏదైనా కూడా KCR అనే పర్సనాలిటీ ఏమి చేసినా ఒక వార్తగా ఎందుకు అయిందంటే KCR అట్లా ఒక ప్రొజెక్షన్ ఇస్తూ వచ్చాడు. అంటే KCR అంటే ఇట్లా మాట్లాడతాడు, మాటల మాంత్రికుడు, ఈ రకమైన అన్నీ కూడా మనకు తెలిసిన విషయాలే. ఇక మీరు అడిగినట్టు ఏంటంటే కార్యవర్గ సమావేశం అనేది రాజకీయంగా చాలా ఇంపార్టెన్స్ ఉంది. అండ్ ఇప్పుడు రేవంత్ రెడ్డి పైన ప్రజల్లో చాలా వ్యతిరేకత వస్తుంది అని కేటీఆర్ పదే పదే చెప్తున్న కారణంగా ఈవెన్ KCR కూడా ఫామ్ హౌస్లో తనను కలిసిన మెదక్, నల్గొండ లేకపోతే ఇంకో జిల్లా వాళ్ళు కలిసినప్పుడు కూడా ఆయన చెప్తున్నది ఏంటంటే అతి త్వరగా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ప్రజల్లో ఇంత వ్యతిరేకత నేను ఎప్పుడు చూడలేదు, కనుక ఇది ఎంతకాలం ఉంటుందో ఏంటో అనేది తెలియదు అని మాట్లాడుతూ వచ్చాడు KCR. చాలాసార్లు మన వార్తా కథనాలు కూడా చూసాం. సో ఇప్పుడు కార్యవర్గ సమావేశంలో తీర్మానాలు, కార్యవర్గ సమావేశంలో ఏం జరుగుతుందనే దానిపైన సహజంగానే ఉత్కంఠ ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ కార్యవర్గ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఆ కీలక నిర్ణయాలపైన ఈ రేవంత్ రెడ్డి ఏదైతే మా బీసీ అస్త్రాన్ని సంధించాడో తెలంగాణ రాజకీయాలపైన, ఆ అస్త్రం ప్రభావం ఏమైనా ఉంటుందా అంటే బీసీల గురించి కూడా ఆయన మాట్లాడాల్సి ఉంటుంది.
ఎస్.
అంటే బీసీ సమాజం గురించి KCR ఏం మాట్లాడతాడు, ఎందుకంటే బర్నింగ్ టాపిక్గా ఉంది అది. సో బర్నింగ్ టాపిక్గా దీన్ని మలచిన వ్యక్తి రేవంత్ రెడ్డి, అందులో ఎవరికి సందేహం లేదు. సో ఈ బీసీ మంత్రాన్ని ఎప్పుడైతే రేవంత్ రెడ్డి మొత్తం తయారు చేసి దాన్ని వదిలినప్పుడు ఆ మంత్రం ప్రభావం ఉండకుండా ఉండదు. ప్రతి రాజకీయ పార్టీ పైన ఉంది. దట్టు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న భారత రాష్ట్ర సమితి పైన గ్యారంటీగా ఉంటుంది. కాబట్టి బీసీ ఓటర్లు అంటే బీసీ సంబంధించిన తరగతులకు తాము తమ హయాంలో ఏం చేశాము, లేకుంటే ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే రాజ్యాధికారం కావాలనేది ఒక యాంగిల్ బీసీలకు సంబంధించి. రెండోది ఏంటంటే అన్ని దశల్లో అన్ని స్థాయిల్లో వాళ్లకు సమానమైన వాటా, అంటే దాన్ని ఏమంటాం మనం దామాష ప్రకారం జనాభా ప్రాతిపదికన వాళ్ళకి రావాల్సిన వాటా. సో ఆ వాటాను వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. కానీ అనేక కారణాల వల్ల ఏం జరుగుతుందంటే మేజర్ షేర్ అంతా కూడా వీళ్ళకే వెళ్తుంది, వెదర్ వెల్మా ఆర్ రెడ్డి. ఎప్పుడు 2014 డివైడ్ అయిన తర్వాత, అంతకుముందంటే కమ్మ సెక్షన్ అంతా కూడా మోహరించి ఉండేది మనం గమనించాం. ఇక్కడ ఇప్పుడు కార్యవర్గ సమావేశంలో ఇక్కడ మనం క్యాప్షన్ పెట్టాం, చెబితే వినాలని మీరు పెట్టినట్టుంది.
చెప్తాను.
చెబితే వినాలనే క్యాప్షన్ అనేది ఏంటంటే 2001 నుంచి 2014 వరకు, ఆ తర్వాత కూడా KCR కు సంబంధించి KCR వ్యవహార శైలి, KCR పనితీరు, లేకుంటే KCR ఏ టైంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటాడు, లేకుంటే KCR ఎట్లా ఆలోచిస్తాడు, వీటికి సంబంధించి నాకెంతో కొంత అవగాహన ఉంది. అండ్ ఆయనతో ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ట్రావెల్ చేసిన వ్యక్తిని కనుక నేనేమనుకుంటున్నానంటే 2001 నుంచి 2014 వరకు ఎవరు ఏం చెప్పినా ఆయన వినేవాడు. ఓకే, ఇక్కడ అర్థం అదే, ఆయన వినేవాడు. 2014లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చెప్పింది మిగతా వాళ్ళు వినాలి, ఆయన వినడు. ఇంకా నేనేమంటున్నానంటే ఇప్పుడు కార్యవర్గ
సో సార్ చెప్తారు, మనం వినాలి.
ఇది కరెక్ట్ పెట్టారు మీ వాళ్ళు. నేనేమంటున్నానంటే కార్యవర్గ సమావేశంలో నిజంగానే గడిచిన కొద్ది రోజులుగా, I mean 2023 డిసెంబర్లో అసెంబ్లీ ఎన్నికల్లో మనం ఎందుకు అధికారం కోల్పోయాము, లేకుంటే ప్రజల్ని మనం ఎందుకు దూరం చేసుకున్నాం, ప్రజలు దూరం అయ్యారని ఒక యాంగిల్, అండ్ ప్రజల్ని Congress పార్టీ మోసం చేసి గెలిచింది అనేది ఇంకొక యాంగిల్. ఈ యాంగిల్స్లోనే మాట్లాడతారా? ఇప్పటిదాకా అదే మాట్లాడుతూ వస్తున్నారు KCR, కేటీఆర్ వీళ్ళంతా.
అవును.
సో ప్రజల్ని Congress పార్టీ నాయకులు మోసం చేసి వాళ్ళని భ్రమల్లో పెట్టి వాళ్ళను మాయ చేసి అధికారంలోకి వచ్చారు అనే యాంగిల్లోనే మాట్లాడతారా, లేక అసలు ఈ ఓటమికి సంబంధించి మన వైపు నుంచి చాలా తప్పిదాలు ఉన్నాయి, మన వైపు నుంచి చాలా పొరపాట్లు జరిగాయి అనే విషయంలో ఆత్మ సమీక్షకు సంబంధించి, ఆత్మ పరిశీలనకు సంబంధించి, ఆత్మ విమర్శకు సంబంధించి మరి KCR కానీ KCR కార్యవర్గ సమావేశంలో వాళ్ళకేమైనా ఛాన్స్ ఇస్తాడా అనేది ఇంపార్టెంట్. అంటే నేను అనుకుంటుంది. ఏంటంటే నిజంగానే మీరు పార్టీని మళ్ళీ స్ట్రెంథెన్ చేయాలంటే, లేదా మీరు పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలంటే 2028లో KCR సీఎం అవుతాడా, కేటీఆర్ అవుతాడా అని పక్కన పెడదాం. బట్ అధికారంలోకి రావడానికి సంబంధించి ముందుగా పార్టీ క్యాడర్ బలంగా ఉండాలి. సో పార్టీ క్యాడర్ బలంగా ఉండాలంటే పార్టీ క్యాడర్ను మాట్లాడనివ్వాలి. సో పార్టీ క్యాడర్ ఏమనుకుంటుంది అంటే వాళ్ళు మనసులో ఏమనుకుంటున్నారు, సార్ మేము వచ్చినప్పుడు మీరు కలవలేదనో, లేకుంటే మేము ఫోన్ చేస్తే కేటీఆర్ పిఏ ఫోన్ ఎత్తలేడు, లేదంటే కేటీఆర్ అపాయింట్మెంట్ కూడా మాకు దొరకలేదు, లేకుంటే ఇట్లా అంటే మాకు మీకు మధ్యలో ఈ గ్యాప్ అనేది ఆ 10 yearsలో పెరిగిపోయింది సార్ అని వాళ్ళు గ్యారంటీగా చెప్పే అవకాశం ఉంది.
ఎస్.
అయితే అటువంటి స్కోప్ ఉంటుందా? అటువంటి నిర్భయమైన వాతావరణం అంటే ఓకేనబ్బా స్వేచ్ఛగా మీరు మాట్లాడవచ్చు, డెమోక్రటిక్గా నేను అవకాశం ఇస్తున్నాను, మీరు ఎవరు ఏ అభిప్రాయాలు సరే చెప్పండి, అవన్నీ కూడా మేము నోట్ చేసుకుంటాము, పార్టీ పరంగా ఏవేవైతే లోటుపాట్లు జరిగాయో వాటిని మేము సరిదిద్దుకుంటాము, ఆ సరిదిద్దుకొని ఆ రకంగా మేము ముందుకు వెళ్తాము, మేము మీ అందరికీ కూడా తగిన గుర్తింపు ఇస్తాము. అది ఎప్పుడు జరుగుతుంది? వాళ్ళ మాటలు వింటే, అంటే వాళ్ళను మాట్లాడనిస్తే జరుగుతుంది.
అవును, అవకాశం కల్పించాలి కదా.
అంతే తప్ప అక్కడికి వచ్చిన తర్వాత కార్యవర్గ సమావేశం ప్రారంభమైన తర్వాత ఎవరైనా ఒకరిద్దరు మధుసూదనాచారి లాంటి వాళ్ళు, కేటీఆర్ లాంటి వాళ్ళు, హరీష్ రావు లాంటి వాళ్ళు ఒకరిద్దరు ప్రారంభ ఉపన్యాసాలు ఏమైనా చేసినా కూడా ఫైనల్ టచ్ KCR ఇచ్చేస్తాడు.
అవును,
ఒక ప్రసంగం చేస్తాడు అని 45 minutes, 1 hour, 1.5 hour అని చేస్తాడు. ఆయన హయాంలో చేసిన అభివృద్ధి, స్వర్ణయుగము, బంగారు తెలంగాణ ఇవన్నీ ఆయన చెప్పుకుంటూ వస్తాడు. అవన్నీ వీళ్ళు వినాలి, ఎక్కడెక్కడ డిస్పర్స్ అయిపోవాలి. ఇది జనరల్గా అంతకుముందు జరిగిన పద్ధతి.
ఇప్పుడు కూడా అదే జరుగుతుందా?
ఇప్పుడు అదే జరుగుతుందా లేక మరేదైనా మనం భిన్నమైన పరిస్థితి చూస్తామనేది మనం చూడాలి, వేచి చూడాలి. ఎందుకంటే మనకి ఇంకా 24 hours కూడా లేదు.
అవును.
సో మీటింగ్లో ఎట్లా ఉంటుంది, ఏదైనా మార్పు జరుగుతుందా అంటే పార్టీ వైఖరిలో, పార్టీ నాయకత్వ వైఖరిలో మార్పు జరిగితే తప్ప, మార్పు కావాలని KCR కేటీఆర్ కోరుకుంటే తప్ప క్యాడర్కు కూడా వాళ్ళ అంతరంగం ఏమిటి, వాళ్ళు ఏమనుకుంటున్నారు పార్టీ నాయకత్వం గురించి కానీ, లేకుంటే పార్టీ విధానాల గురించి కానీ, అట్లాగే ఇప్పుడు బీసీ ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, బీసీ ఎపిసోడ్ వీటి గురించి ఏమనుకుంటుంది పార్టీ అనేది వాళ్ళ వైపు నుంచి వాళ్ళ అభిప్రాయాల్ని వీళ్ళు వింటారా లేదనేది ఒక doubt.
కులగణన చూడాలి. Thank you sir. So ఇది ఖచ్చితంగా KCR మారాలి, ఖచ్చితంగా కూడా చెప్పింది వినటం కాదు, వాళ్ళు కూడా కొంత ఫీడ్బ్యాక్ తీసుకోవాలి క్యాడర్ నుంచి అనే నినాదం ఎక్కువగా వినిపిస్తుంది. సో మీరు కూడా ఖచ్చితంగా రేపటి సమావేశం ఏ విధంగా ఉండబోతుందో మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more please watch hashtag.